హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ భారతదేశంలో హిందూ పండుగలు ఎంతో వైభవంగా జరుగుతాయి ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో ఒకటైన తమిళనాడు రాష్ట్రంలో పర్వత ప్రాంతాలతో పాటు అనేక చారిత్రక కట్టడాలు పురాతన దేవాలయాలు మనకు కనిపిస్తాయి ఇక్కడ ప్రజలు ముఖ్యంగా కులిచే దేవుళ్లలో పార్వతీ పరమేశ్వరుల రెండవ కుమారుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒకరు తమిళనాడు రాష్ట్రంలో అనేక ప్రసిద్ధి చెందిన సుబ్రహ్మణ్యేశ్వర ఆలయాలు ఉన్నాయి ఈరోజు వీడియో తమిళనాడులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భక్తులు సందర్శించే ప్రముఖ ఆలయాల గురించి తెలుసుకుందాం మొదటగా సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఈ దేవాలయం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయిన భార్యలు నాయకి దేవనాయకిలకు అంకితం చేయబడింది సుబ్రహ్మణ్యేశ్వరుడు యుద్ధంలో దైవ నాయకి ప్రేమలో వల్లి నాయకిని గెలిచినప్పుడు ఈ ఆలయాన్ని స్థాపించినట్లు చెబుతారు ఇక్కడి గోడలపై కుర్జు చిత్రాలు అలంకరణలు ఆశ్చర్యపరుస్తాయి రెండవది కుమురన్ కుందరన్ దేవాలయం నలభై ఏళ్ల నాటి మురుగన్ ఆలయం ఇది ఇక్కడ ప్రతి అంతస్తులోనూ ఎన్నో దేవతా విగ్రహాలు ఉంటాయి సుందరమైన అలంకరణలతో వైభవం ఉట్టిపడే నిర్మాణంతో ఓ కొండపై ఈ ఆలయం ఉంటుంది కంచి మఠానికి చెందిన సాధువు ఈ ప్రాంతాన్ని దర్శించినప్పుడు ఇక్కడ మురుగన్ ఆలయం నిర్మించాలని ప్రతిపాదించారట సాధువు వెళ్ళిపోయిన తర్వాత ఈ ఆలయ నిర్మాణం అంత త్వరగా జరగలేదు చాలామందికి ఆయన ఇక్కడ ఆలయం ఎందుకు నిర్మించమన్నారో అర్థం కాలేదు ఇరవై ఏళ్ళ తర్వాత ఈ కొండపై మురుగన్ యొక్క ఆయుధం కనిపించడంతో ఆలయ నిర్మాణం జోరందుకుందని సర్వేగంగా పూర్తయింది మూడవది పాలని మురుగన్ ఆలయం శివ పార్వతుల తనయుడైన కుమారస్వామిని మురుగన్ కార్తికేయ అని కూడా పిలుస్తారు పురాణ కథనం ప్రకారం విఘ్నాధిపత్యం కోసం సోదరులైన వినాయకుడు కుమారస్వామి మధ్య ఓ పోటీ జరుగుతోంది ఎవరైతే ప్రపంచంలో అన్ని పుంజనదుల్లో స్నానమాచరించి ముందుగా కైలాసం చేరుకుంటారో వారికే విజ్ఞాధిపత్యం దక్కుతుంది దీంతో కుమారస్వామి తన నెమలి వాహనంపై సర్వేగంగా పుంజనదులను చేరుకోగా అక్కడ ముందుగానే వినాయకుడు ప్రత్యక్షమయ్యేవాడు తన తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరుల చుట్టూ ప్రదక్షిణ చేయడం వలన ప్రపంచంలోని అన్ని పుంజనదుల్లో స్నానమాచరించిన ఫలం వినాయకుడికి దక్కి ఆయన విజేత అవుతాడు దీంతో ఆగ్రహించిన కుమారస్వామి పలని వద్దే ధ్యానం ఆచరించి మంచివాడిగా మారినట్లు ఇక్కడ చెప్పుకుంటారు ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ టాపిక్పై మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అలానే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి